శ్రీకారం చుట్టడం జరిగింది. మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ తదుపరి డ్రాలు 3వ నెంబర్ వారు కూడా సిద్ధంగా ఉండాలా.
బాబు
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిప్పన్న యాదవ్ గారు, మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా బ్రదర్స్ హోటల్ వారు కూడా.
Thank you, thank you, thank you very much. హ్యాపీగా ఈరోజు మాజీ మంత్రి నడుస్తూ ప్రజా సేవకే మమేకమై మరి ఈరోజు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ గా మరి పిఎస్సి సభ్యులుగా
లేడీస్ దారి వదలండి బాబు, లేడీస్కి దారి వదలండి అమ్మా.
వాళ్ళని దూరం అట్లా పంపించండి, పిల్లల్ని వాళ్ళని.
లేడీస్కి వదలండి అమ్మా, మీరు ఏం తోసుకుంటారు?
అమ్మ లేడీస్ కి వదలండి, లేడీస్ మహిళా తల్లులు ఆడపడుచులు. ఈసారి విచిత్రం ఏంటంటే లేడీస్ చాలా మంది వచ్చారు, అలా ఇలా కాదు. అమ్మ అందరు లోపలికి రండి అమ్మ. ఆ లాస్ట్ బాబు మొగళ్ళు మీరు వెళ్ళిపోండి అమ్మ, మీరు ఇట్టే రండి అమ్మ, ఇట్టే జరగండి. సార్ ఒకరు పోలీసులు మన సార్ వాళ్ళు అక్కడికి వెళ్ళాలా సార్? లాస్ట్ కి సార్ వాళ్ళు వస్తారు చూడండి అమ్మ, మీకు ఇబ్బంది అవుతుంది. అమ్మ మీరు అట్లే కూర్చోండి అమ్మ, దయచేసి అట్లే కూర్చోండి. సార్ ఒకరు రండి బాబు. ఇంకో మైక్, కార్డ్లెస్ మైక్ ఇయ్యమ్మా రాజు. ఏ బాబు కొట్లాడుకోవద్దండి సౌండ్ సిస్టమ్ దగ్గర. ఇంకో మైక్ ఇయ్యమ్మా, ఇక్కడి
దయచేసి.
ఈ మైక్ ఆన్ చేయి రాజు, ఇప్పుడు ఇచ్చిన మైక్ ఆన్ చేయి ఇది. హలో హలో, ఈ మైక్ పనిచేయడం లేదు చూడు రాజు. అమ్మ మీరు లేండి అమ్మా, అమ్మ ప్లీజ్ అమ్మ.
బాబు మీరు మైకుల దగ్గర దూరం ఉండండి అమ్మా,
హలో
మీరు దూరం ఉంటే మైకులు వినపడతాయి.
భాస్కర్ అన్న ఈ మైక్ తీసుకోండి. అన్నా అన్నా సార్, మన సార్కు చెప్తున్నాను సార్, మీరు లోపలికి పోండి సార్. ఓకే ఒకరు సార్, ఒకరు లోపలికి పోండి. లోపలికి పోయి ఆ మొగోళ్ళని పంపించండి. మొగోళ్ళని అమ్మ అమ్మ ఆడోళ్ళు మీరు లోపలికి పోండి అమ్మా. మీకోసం ఏర్పాటు చేసినారు గ్యాలరీ మీకోసమే. మీకు ఎండ తగలకుండగా ఎండ రాకుండగా మంచి సేమేనలు కూడా వేసినారు మా కమిటీ పెద్దలు. మరి ప్లీజ్ అన్న, ఇంకా మొగోళ్ళని ఎవరిని లోపల పంపించొద్దు. ఇప్పటికే స్టేజ్ ముందర ఎక్కువైపోయినారు, వీళ్ళని లేపుదాం. మీరు ఎవరు కూర్చోకూడదు ఇక్కడ స్టేజ్ ముందర చూడండి. వచ్చిపోయే వాళ్ళు.